మీరు ఎక్కువ రోజులు ఎవరి మీద పందెం వేశారు సార్?
ఎక్కువ సంవత్సరాలు వేసుకుందల్లా నేను కేసీఆర్ చాలా సంవత్సరాలు వేసుకున్నాను.
హ్మ్.
చాలా ఎక్కువైన సంవత్సరాలు వేసుకున్నాం, ఎక్కువైన పంజాలు వేసుకున్నాం. సంవత్సరానికి వంద పంజాలు కూడా వేసాం, టెంకి పంజాలు.
హ్మ్. హ్మ్.
కేసీఆర్ మేము
హ్మ్.
అంటే కేసీఆర్ మేమంటే నేను ఒక్కడనే కాదు, అటు కేసీఆర్ ఒక్కడే కాదు. ఇప్పుడు నాగమల్లేశ్వరరావు అంటే, సత్యనారాయణ గారు అంటే, తర్వాత సుబ్బయ్య గారు అంటే, చందు గారు అంటే, ఇటువంటి వాళ్ళు బోల్డ్ మంది వాళ్ళ వెనకాల ఉంటారు. నా వెనకాల బోల్డ్ మంది ఉంటారు. సంటి గారు అంటే, యజ్ఞం గారు అంటే, మాకు చాలామంది ఈ పేర్లని చెప్పాలంటే సరిపోం, గుర్తుండవు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నా పేరు చెప్పలేదని వాళ్ళు అనుకుంటే నాకు బాధగా ఉంటుంది. మళ్ళీ ఏంటంటే గుర్తులు ఉండవు.
హ్మ్. హ్మ్.
అదే అండి, పట్టుదలతో వేసుకున్నాము కానీ ఎప్పుడు మేము గొడవలు పడతాం. ఒకవేళ గొడవ పడ్డామే అనుకోండి, ఇది జోడు ఇది జోడు కాదు అని కొద్ది గొడవ పడ్డాం అనుకోండి, ఆ కాసేపు గట్టిగానే కేకలు వేసుకుంటాం. కేకలు వేసుకున్న తర్వాత మళ్ళీ అయిపోయిన తర్వాత ఎట్టగట్టు సరిపెట్టుకుని అయిపోయిన తర్వాత బయటకు వచ్చి ఒకరి భుజాన్ని మీద ఒకరు చేతులు వేసుకుంటూ వచ్చేవారు. గొడవలు పెంచుకోలే, గొడవలు కక్షలు లేవు. దీనికి కక్షలు ఉంటే పంజాలు అవ్వవు. మంచితనంతోనే ఎన్ని సంవత్సరాలు బట్టి నేను పంజాలు వేసింది. నా మీద వేసిన వాళ్ళు కూడా అంతకంటే మంచోళ్ళు కాబట్టి నా మీద గొడవలు పడకుండా పంజాలు వేసుకున్నాం. ఏ గొడవలు పడలే అప్పుడు వరకు మేము.
కానీ ఇప్పుడున్న తరం అట్లుందంటారా?
ఇప్పుడు ఉన్న తరం అంటే ఎవరో ఇప్పుడు వాళ్ళు కూడా పెద్ద పేసీలుగా ఏం పోట్లాడతలా. ఇప్పుడు అంతా ఏంటంటే కొంతమంది ఎవరన్నా ఉంటే పేసీ పెట్టాలని చూసేవాళ్ళు ఉన్నా కూడా అది కాదులే సాయి గారు ఉన్నారుగా, సాయి గారు సరిచేస్తాడులే అనే బాణిలోనే ఉన్నారు. కానీ ఇప్పుడు పేసీలు పడాలి చెయ్యాలనే దాంట్లో కూడా ఇప్పుడు కుర్రోళ్ళు కూడా లేరు.
హ్మ్.
అంటే అనుభవం లేదు, మన అనుభవం లేనప్పుడు ఆయన చెప్పినట్టు మనం వినాలి అనే దాంట్లో అనుకుంటాం. అది అట్లాగే రేంజర్ గారు ఒక ఐదారు సంవత్సరాలు వేశారు, చాలా సంవత్సరాలు వేశారు.
హ్మ్. శంకర్జీ గారు
ఫస్ట్ నాతోనే, తర్వాత మళ్ళీ అవతల పార్టీలో,
హ్మ్. మళ్ళీ వేరే పార్టీ మారారు.
మళ్ళీ తర్వాత ఆయన ఇటు అటు అనేది లేదండి, ఆయనకి పంజం శ్రద్ధ, ఎక్కడో ఒకసారి పంజం జరగాలనే దాంట్లో ఉండవు.
హ్మ్. హ్మ్. మీకు మంచి మిత్రుడు ఎవరు ఈ కోళ్ళ పందెంలో? బాగా మంచి మిత్రుడు.
అందరు మంచోళ్ళే, దీంట్లో చెడ్డోళ్ళు అని కాదు, అబ్బాయి అందరు మంచోళ్ళే, నాకు మట్టుకు అందరు మంచోళ్ళు.
మీకు ఊకే ఆహ్, బాగా ప్రాణమిత్రుడు. ఓకే అండి. మీకు మిత్రులు ఉంటారు కదా! ఈ ఈ రంగంలో అయితే.
చాలా మంది ఉన్నారు, నేను చెప్పకూడదు, అందరు మంచోళ్ళే నాకు.
చాలా మందున్నారు. హ్మ్.
నాతో స్నేహం చేసే వాళ్ళు అందరూ కూడా ఇప్పుడు అందరూ చచ్చిపోయారు, మిగిలింది నేను.
ఆ! హ్మ్.
అదేనండి,
అట్లా ఏం లేదు.
నేను వాళ్ళందరూ చచ్చిపోయారు.
అయితే ఒక విషయం గురుగారు, సహజంగా ఒకరికో పది మంది శిష్యులు ఉంటారు, ఒకరికో పదిహేను మంది, ఇరవై మంది, ముప్పై మంది శిష్యులు ఉంటారు. కానీ ఎక్కడికి పోయినా నేను సాయి గారి శిష్యుడు అని చెప్పుకుంటారు. ఏంది వీళ్ళ ఫ్యాంటసీ?
వాళ్ళే చెప్పుకుంటారు.
అదే అండి, ఏంటి అంటారా?
ఇప్పుడు ఇప్పుడు మీరు వచ్చి ఏమన్నారు, మీ గురుగారు అని ఇప్పుడు ఆయన అన్నాడు, మీరు అన్నారు.
ఇప్పుడు నే లేదు, నేను ముందు నుంచి మిమ్మల్ని గురుగారు అని అంటాను మీకు. మీ- ఆ, ఆ, ఆ.
అదే అదే టైప్గా అంటారు. నేను ఎవరికి విద్య నేర్పింది లేదు, నా దగ్గర విద్య ఉందే లేదు.
<laughs> ఆ, ఓకే.
<laughs> అది
ఆ. దాదాపుగా కొన్ని వేల మంది నే- ఈ ప్రతి చోట ఇప్పుడు ఆ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో కూడా సాయి గారా మా గురుగారండి అంటే మిమ్మల్ని ఎరిగిన వారు కావచ్చు, ఎరగని వారు కూడా.
కొన్ని వేల మంది కాదు, ప్రతి చోట ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలు కలిసి ఉండవు అంతే అంతే.
ఎందుకని, ఏంది ఆ స్పెషాలిటీ?
అది ఇప్పుడు మంచితనం అంటే, ఇప్పుడు మీ మంచితనంతోనే ఏదైనా సాధించగలుగుతాం. అది గొడవ పడి ఏం చేయలేంగా.
ఉమ్,
ఎవరితో అయినా మంచితనంతో, సాయి గారు మంచోడు, సాయి గారు అక్కడ ఉంచే అక్కడ ఉన్నంతసేపు న్యాయంగా చెప్తాడు అనే దాని గురించి అందరికీ తెలిసిపోయా.
ఉమ్, ఉమ్,
అయినా అన్ని పంజాలు వేసా.
ఉమ్,
నేను గొప్పగా చెప్తాం కాదు, ఆంధ్రప్రదేశ్లో నేను వేసిన పంజాలు ఎవరు వేయలేదని గ్యారంటీగా చెప్తా.
ఉమ్. దాదాపుగా యాభై ఐదేళ్ల నుంచి వరుసగా ఎత్తున్నారు.
యాభై ఐదు ఏళ్ళు కాంచి అందరూ నా మీద వేసిన వాళ్ళే.
ఉమ్,
యాభై ఐదు సంవత్సరాలు నా మీద వేసిన వాళ్ళు లేరు.
ఉమ్,
ఒక కేసీఆరే పదిహేను పదహారు సంవత్సరాలు కేసీఆర్ ఒక్కడే వేసింది.
ఉమ్. మిగతా వాళ్ళందరూ రావడం, రిటైర్ అయిపోవడం, రావడం, రిటైర్ అయిపోవడం.
నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు వేసిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు
ఉమ్,
వీళ్ళందరూ కాదు.
ఉమ్,
ఇప్పుడు నా వెనకాల ఉండేవాళ్ళు నేను ఒక్కనే ఇలా, నా వెనకాల ఉండేవాళ్ళు చాలా గట్టోళ్ళు ఉండబట్టి నేను అన్ని పంజాలు వేయగలిగాను ఇన్ని సంవత్సరాలు మట్టిగా.
ఉమ్, ఉమ్.
అది
ఇంకొకటి ఏంటంటే నాకు ఇంకొక అనుమానం ఏంటంటే, సహజంగా ఇప్పుడు తూ- గోదావరి జిల్లాలో అనుకోండి, అక్కడ ఎప్పుడు నిరంతరం పందాలు, పందెము, పందెము, కోళ్ళు, కోళ్ళలో పెంచుకుంటూ వాళ్ళ రాజులలో వాళ్ళ పిల్లలకు అదే నేర్పిస్తారు. ఉభయ గోదావరి జిల్లాలో నెల్లూరులో కోళ్ళ పుట్టుక చాలా ఎక్కువ, నెల్లూరు చాలా ఎక్కువ కోళ్ళు మనతో పోల్చుకుంటే. మరి మీకు అసలు ఇటు అంటలేదు, ఇటు అంటలేదు, ఈ పెడన ఈ భీ- మన ఈ బందర్ పక్కన అసలు ఎలా ఇంతగా అసలు ఈ విద్య ఇట్లా అబ్బింది పెడన?
పెడనంటే అసలు చెప్పుకోవాలంటే మా బందర్లో మంచి పంజిగాలు ఉండేవాళ్ళు అండి పూర్వం.
ఉమ్,
మేము దిగేప్పటికి వాళ్ళు అప్పటి నుంచి వాళ్ళు నెల్లూరు వాళ్ళు వీళ్ళు అని అంటే అమ్ముకునే కాడికి వచ్చేప్పటికి వాళ్ళు బయటకు వచ్చారు, బయట తెలిసింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంతేగాని ఫస్ట్ అయితే వాళ్ళు పంజాలు వేసేవాళ్ళు, వాళ్ళు వాళ్ళకు తెలవలు.
ఉమ్,
ఫస్ట్ అయితే జాను రాజా గారు వీళ్ళందరూ ఏంటంటే వాళ్ళు వేసుకునేటప్పుడు కూడా బయటకు తెలవదు.
ఉమ్,
మేము ఎరుగుండేప్పుడు సంగతి చెప్తున్నాను.
ఉమ్,
తర్వాత అందరూ వచ్చేసింది, కోళ్ళు అమ్ముకునే పరిస్థితులు వచ్చేసారు, కోళ్ళు అమ్ముకుంటున్నారు, అందరికీ అడ్వర్టైజ్మెంట్ అయిపోయింది.
ఉమ్,
అది నెల్లూరు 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 అదే అండి.
ఉమ్, ఉమ్,
నెల్లూరులో కూడా బాగా డబ్బులు పెట్టి ఎక్కువ రేటు పెట్టుకుంది కూడా నేనే.
ఉమ్, హ్మ్.
ఫస్టు. తర్వాత బోల్డు మంది కొన్నారు, చాలా రేట్లు కొన్నారు, చాలా రకాలుగా చేశారు.
హ్మ్.
ఫస్ట్ రేటు బాగా పెట్టి కొన్న మట్టుకు నేనే.
ఎంత పెట్టారు?
అప్పుడా పదిహేను వేలు దాకా పెట్టాం.
అప్పట్లో అంటే ఓ ఇరవై ఏళ్ళు అయిందా?
ఏం ఇరవై ఏళ్ళు అండి, నలభై ఏళ్ళు అవుద్ది.
నలభై ఏళ్ల క్రితమే పదిహేను వేలు పెట్టారు కోడికి. నలభై ఏళ్ల క్రితం అంటే ఎంతమంది nineteen eighty eighty five eighty eighty టైంలో. ఓకే. పదిహేను వేలు పెట్టి ఆ టైంలో కొనుక్కొచ్చారు. మరి దాన్ని పందెం వేసారా పెట్టలే?
కొన్నాం. అది ఆశ్చర్యపోయారు అక్కడ.
ఆ!
అది కొనాల్సి వచ్చి కొన్నాం.
ఆ!
అది
ఎట్ల మీదకా పందానికా?
పంజానికి
పందానికి కొన్నారు. అంత పెద్ద రేటు.
అది రెండు చెవుల్లో సీమ వచ్చి సొమైంది.
హ్మ్. హ్మ్.
మంచి కోడి, అంత అలా అంత రేటుకి ఆ రోజునైనా కొనాల్సిన కోడే.
అంటే అంత జాతి. జాతి బింకం గల కోడి. ఆ! అప్పట్లో కొని దాన్నేస్తే సమయింది. ఆ! ఇప్పుడు పరిస్థితి ఎట్లుంది రేట్లది?
ఇప్పుడా
హ్మ్.
అమ్మో మనం చెప్పలేమండి.
హ్మ్.
<chuckles> ఇప్పుడు పరిస్థితి ఏంటి మీకు తెలవందే ఉంది, నేను చెప్పేదే ఉంది.
హ్మ్. ఇది ఎలా అంటున్నారు అసలు రేట్లు?
కత్తి పంజాలు కత్తి పంజాల రేట్లు ఇక అది చెప్పక్కర్లా.
కత్తి రేట్లంటే గణనీయంగా పెరిగిపోయినాయి. కానీ ఇడికాలల్లో ఇంకా
ఇడికాలలో ఇప్పుడైనా పాతిక ముప్పై వేలు దాకా ఉందండి.
హ్మ్.
బాగా హైలైట్గా పోట్లాడితే పోనీ యాభై లక్ష రూపాయల లోపు, లక్ష వరకు, అంతకంటే లేదు.
హ్మ్. కొంతమంది లక్షన్నర, రెండు లక్షలు కూడా అమ్మినామని చెప్పి ప్రచారం అయితున్నారు కదా ఈ మధ్య.
అవన్నీ ఉట్టి మాటలండి.
హ్మ్. హ్మ్.
రెండు లక్షలకి అమ్మిన వాళ్ళు ఎవరు చెప్పమని నా దగ్గరికి వచ్చి
హుహు. అంటే లక్ష ఆహ్, బెంగుళూరోళ్ళు ఎవరో కొనుక్కొచ్చారు.
కత్తి పంజాల కత్ కత్తి కోళ్ళు కొంటున్నారు,
ఆ! కత్తికోళ్ళు మూడు లక్షల వరకు నా మిత్రుడే తీసుకున్నాడు.
ఇంకా పెద్ద రేట్లుగా కొంటున్నారు.
హ్మ్.
లక్ష రూపాయలు మించి కొనటం అంటే, లక్ష రూపాయలు కొనటం అంటేనే డింకీ పంజానికి డబ్బుతో పంజం కాదు కదండి.
హ్మ్.
ఇప్పుడు లక్షల లక్షలు పంజాలు పట్టరు కదా.
హ్మ్.
ఓ యాభై వేలకు పంజం వేస్తేనే గొప్ప.
హ్మ్. అవును.
అంటే లక్ష రూపాయల పంజం అనేప్పుడు కొద్దిగా ఇబ్బంది.
హ్మ్. ఎందుకని గురుగారు మరి ఇన్ని రోజులు చాకరీ చేసిన కోడి ఇంత జాతి కోడిని యాభైకి లక్షకి ఎందుకు ఎత్తున్నారు? మామూలుగా వాళ్ళు కత్తోళ్ళు వేసినట్టు పాతికో ముప్పైకో వేసి
దీనికి ఇప్పుడు ఎంతవరకు ఉంటారు పంజం? ఇప్పుడు యాభై వేలు నేను ఒక్కడనే ఉండలేనుగా ఎప్పుడూను.
హ్మ్.
పది మంది ఉంటేనే, పది మంది లేనప్పుడు మనం ఎక్కడ వేయగలుగుతాం?
ఎందుకని ఇది ఆర్థికంగా గట్టి పడతలేదు? ఇప్పుడు కత్తి వాళ్ళ రంగం లాగా.
అవును అంతే. ఇప్పుడు అదే ఇప్పుడు అదే దీని మీద ఇంట్రెస్ట్ లేదు.
హ్మ్.
ఇప్పుడు కత్తి పంజానికి వెళ్ళాం అనుకోండి, ఇది మూడు గంటలు పోట్లాడాలి.
హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ పది నిమిషాలు అటు ఇటు తేల్చుకుని వచ్చేస్తాను, ఓ పదివేలు పట్టుకున్నాడు, కొత్త కొత్త లేకపోతే పోద్దని వచ్చేస్తున్నాడు.
హ్మ్.
దీనికి కుదరదుగా, పనులు మానుకోవాలి, అన్ని మానుకోవాలి.
హ్మ్.
అందుకనే నేను ముందే చెప్పాను కదా మీకు, దీని మీద ఇంట్రెస్ట్ తగ్గిపోయింది అనేది ఏంటంటే ఇదే.
హ్మ్.
హ్మ్. యువతరానికి మరి ఇంట్రెస్ట్ పెరగాలంటే ఏం చేయాలంటారు?
ఇంట్రెస్ట్ పెరగాలి అనేది అంటే ఎవరికి మనం పెంచు పెంచితే పెరిగేది కాదు అది.
హ్మ్.
వాళ్ళకి వచ్చే రావాల్సిందే కానీ ఎవరికి వేరే రాదు.
హ్మ్. హ్మ్. మనం
ఆయన కోడి పందెం చూసానుకో, ఈ సరదాగా పోట్లాడింది మనం మనం కూడా వేయాలి. అది ఒకసారి రెండుసార్లు చూసేప్పుడు ఆయన కాడ దిగే కాడికి వస్తాడు.
హ్మ్.
అంతేగాని నువ్వు రారా కోడి పందెం వేయమంటే వేయలేడు.
హ్మ్.
అదే కత్తి పందెం వేస్తాడు.
హ్మ్.
ఏదో పాతిక రూపాయలు కొంటాడు, తీసుకెళ్తాడు, యాభై రూపాయలు పందెం వేస్తాడు, వచ్చేస్తాడు.
<chuckles> హ్మ్.
అది అది పెద్ద ఇది ఉండదు.
హ్మ్.
ఇది రిస్క్తో ఎవరు చూస్తాడు, మూడు గంటలు రెండు గంటలు అనుకుంటాడు, వెళ్ళిపోతాడు.
హ్మ్. అది నిజమే.
ఓర్పు ఉండదు
ఏదన్నా మార్గం లేదా వాళ్ళకి ఇంట్రెస్ట్ పెంచడానికి?
లేదు. నాకు తెలిసిన వాళ్ళకి అదే పుట్టాలి.
ఏ మార్గం? హ్మ్.
ఒకళ్ళు పుట్టించాలంటే అవ్వదు.
హ్మ్.
కత్తి పంజాలు ఇంకో ఇప్పుడు పక్కన ఉండోడు పుట్టించినా పుట్టించవచ్చు.
మరి
అరే ఇది బాగా తంతరా, చిరాకు పాతిక రూపాయలు ఉండేద్దాం అని తీసుకెళ్తే ఆడు వచ్చేస్తాడు, దీనికి రాడు.
హ్మ్. హ్మ్. మరెలా జాతిని బ్రతికించేది?
ఎవరు బతికితూ ఉండరే జాతులు.
హ్మ్.
అది వాళ్ళ మీరు అడగొద్దు.
హ్మ్.
ఏంటంటే ఇంకా ముక్కుబొట్ల మీద పంజాలు వేసేవాళ్ళం కాబట్టి పంజాలు జరుగుతున్నాయి.
హ్మ్. లేకపోతే ఇవి హ్మ్.
ఇది కాలే
రైట్. కొన్నాళ్ళు పోతే మరి తగ్గిపోయే అవకాశం ఉండదంటారా?
పోతాయి.
అంతరించిపోవచ్చు. ఒకవేళ పర్మిషన్ దొరికితే బ్రతికే అవకాశం ఉంది.
పర్మిషన్ దొరికితే అంటే పెద్దలు వీళ్ళు ఉన్నారు చూసారు కత్తి పంజగాళ్ళు, వాళ్ళు ముందుకొచ్చి ఈ పంజాలు జరగాలని ముందుకు వస్తే వాళ్ళ ద్వారా ఏమన్నా కొంత పైకి వెళ్ళాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని మా డిగ్రీ పంజాల వాళ్ళు బాగా ముందుకెళ్ళి పంజాలు వేయాలంటే ఆర్థికంగా ఎంత మటుకు వేయగలుగుతారో మీరు ఆలోచించండి.
హ్మ్. ఆర్థికంగా అయితే ఇది పెద్ద వ- మన
ఏం చేయలేడు.
హ్మ్.
ఇప్పుడు కత్తి పంజం వేశాడు, యాభై వేలు చేశాడు.
హ్మ్.
యాభై వేలు ఆడు కోడి తీసుకెళ్తున్నాడు, వేస్తున్నాడు, యాభై వేలు పోయిందనుకోండి, కామ్గా ఇంటికి వెళ్ళి వ్యాపారం చేసుకుంటున్నాడు మంచి, లేకపోతే ఉద్యోగం చేసుకుంటున్నాడు, ఏదో ఒకటి జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఇది అట్లా కుదరదు కదా.
హ్మ్.
నెల రోజులు తయారు చేయించాలి, ఇవన్నీ బోలే రిస్కులు ఉన్నాయి. ఇది కట్టి పంజగాలు కూడా మేపుతున్నారు, అయితే అది వేరు ఇది వేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కేశవరావు గారికి మీకు మధ్యలో గొలుసు పందాలు కూడా జరిగాయట కదండి. వాటి విధానం ఏంటి, అసలు అప్పుడు ఏం జరిగింది ఒకసారి చెప్పరా?
కేసరారు
హ్మ్.
సుబ్బయ్య గారు
హ్మ్.
పది నవర్సలు బంగారం పెట్టుకుని,
పది
నవర్సలు
ఆ! అంటే పది కాసులు.
కాసులు బంగారం పెట్టుకుని
ఆ! హ్మ్.
పెట్టాం.
హ్మ్.
ఎవరు మెజార్టీ కొడితే వాళ్ళు పది నవర్సలు గోల్డ్ తీసుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఏమైందంటే ఫస్ట్ సంవత్సరం వేసాం,
హ్మ్.
ఎవరికి రాలే, డ్రా అయింది.
హ్మ్.
రెండో సంవత్సరం వేసాం, మళ్ళీ డ్రా అయింది.
హ్మ్. హ్మ్.
మూడో సంవత్సరం వేసాం, మూడో సంవత్సరం వేస్తే నాకు వచ్చింది.
హ్మ్. హ్మ్. పది కాసుల బంగారం. హ్మ్.
అది ఎప్పుడు దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాలు అవుతుంది, ఇరవై సంవత్సరాల పైన.
ఇప్పుడు రెండు వేల సంవత్సరం, రెండు వేల మూడు, రెండు వేల నాలుగు.
తొంభై తొమ్మిది తొంభై ఎనిమిది.
ఆ! తొంభై తొమ్మిది, తొంభై. ఆ!
ఇప్పుడు జరిగింది.
హ్మ్.
అంతే. అప్పటి నుంచి బంగారు పందెం అన్నా ఏదన్నా నేను వెళ్ళను.
హ్మ్.
ఎందుకంటే ఎందుకు బంగారం, దానివల్ల బోల్డు పేసీలు ఉండే.
హ్మ్.
ఏంటంటే ఏదో రంగా తగాదా పడతారు.
హ్మ్.
ఈ మధ్యన ఒకసారి పందాలు వేసారంట, రెండు రోజులు పందాలు అయ్యి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక రోజున ఒక ఆయన మెజార్టీ కొట్టాడు మూడు పందాలు.
హ్మ్. హ్మ్.
తెల్లారి పందాలు వేయాలి.
హ్మ్.
తెల్లారి పందాలు వేయాలంటే ఆ పందాలు ఉండా పందాలు అన్నింటినీ కేవలం కట్టేశాడు.
హ్మ్.
మెజార్టీ మూడు కనపడుతున్నాయి కదా, గొలుసు తీసుకున్నారు.
హ్మ్.
అలాంటి మోసగాళ్ళు, అలాంటి పందాలు
అన్యాయం ఇది.
నేను మనం చేస్తా అసలు వాళ్ళు.
అలా జరిగినాయి. అలాంటి ఇప్పుడు ప్రతి పందానికి రెండు నవసలు బంగారం, మూడు నవసలు బంగారం, అదే కాసులు అని పెట్టుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వేసుకుంటున్నారు.
హ్మ్.
మేము అలాంటిది మేము వేయలేము. నేను అప్పటి నుంచి ఇప్పుడు వరకు బంగారు పందెం అని బంగారం మెజార్టీ పెట్టుకుంటాం కానీ డబ్బు మెజార్టీ కానీ ఇప్పుడు వరకు వేయలే.
హ్మ్. ఎప్పుడు మనకు పెద్ద పందెం అంటే ఎన్ని లక్షల పందెం గురుగారు ఇలా?
లక్ష రూపాయలేనండి
లక్ష రూపాయలే. లక్ష రూపాయలు పెద్ద పందెం.
అంతే.
అదే దానికోసం పెద్ద- ఎంత ఎంత గొప్ప కోడికైనా లక్ష రూపాయలు పెద్ద పందెం. హ్మ్.
అంతకు మించి పెద్ద పందెం వేసింది లేదు.
హ్మ్. మనకు డిక్కి పందెం.
డింకి పందెం, కత్తి పందాలు కాదు.
కత్తి పందెం లేదు. డిక్కి పందెంలో లక్ష రూపాయలు పెద్ద పందెం. ఎందుకని అక్కడి నుంచి మారట్లేదు అంటాను నేను. లక్ష కన్నా ఎందుకు రెండో మూడో వెళ్ళట్లేదు?
దీంట్లో ఉండేవాళ్ళు అటువంటి వాళ్ళు అండి.
ఆ!
రోజు సరదా గల వాళ్ళే కానీ డబ్బుకు మనకు లక్షలు కావాలి వేసేవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్.
కోడి పుంజు కొనాలి, ఓ పాతిక వేలు ముప్పై వేలలో కొనగలుగుతాం మేము.
హ్మ్. హ్మ్.
అదే కత్తి పంజగాళ్ళు అనుకోండి, అదే లక్ష రూపాయలు కొంటారు వాళ్ళు.
హ్మ్.
ఎందుకు కొంటున్నారు? వాళ్ళకి తొందరగా తేలిపోతుంది అక్కడ. ఇదేమో నానించాలి. ముప్పై వేలు కొని మూడు నాలుగు టప్నీలు పెట్టి ఆ టప్నీల్లో సక్సెస్ అవుద్దో లేదో తెలవదు, ఏ కన్ను పోద్దో ఏ కాటా ఎదుగుద్దో తెలవదు. ఈ ముప్పై ఒక వేలు కొనుక్కోడు వృధా.
ఖండం.
ఇది తీసుకెళ్ళి కత్తి పని చేస్తే పనికిరాదు.
హ్మ్.
అందుకుని ఇంట్రెస్ట్లు చాలా తగ్గిపోయేది దాని గురించి.